దేవీ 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. దేవీ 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చు కస్తూరి బొట్టు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చు కస్తూరి బొట్టు. మధ్యాహ్న రవి మకుట కోటీరము, నక్షత్ర తతిరత్న భూషావళి. మధ్యాహ్న రవి మకుట కోటీరము, నక్షత్ర తతిరత్న భూషావళి. దేవీ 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. తుదలందు వెన్నెలలు వెలిగినడి, మబ్బుల్లో వయ్యారి పైటంచులు. తుదలందు వెన్నెలల వెలుగినడి, మబ్బుల్లో వయ్యారి పైటంచులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాల చెలరేగు పురులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాల చెలరేగు పురులు. దేవీ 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. మానవులు అందెల్లో చిరుగజ్జలు, పక్షులు వడ్డాణమున గంటలు. మానవులు అందెల్లో చిరుగంటలు, పక్షులు వడ్డాణమున గంటలు. దేవతలు అందాల భుజకీర్తులు, సురగంగ మాంగళ్య గణసూత్రము. దేవతలు అందాల భుజకీర్తులు, సురగంగ మాంగళ్య గణసూత్రము. దేవీ దేవీ విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు, ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. నిన్ను ఈ రీతి భావించి కీర్తించిన, నిన్ను ఈ రీతి భావించి కీర్తించిన సచ్చిదానంద భావంబురాకుండునా. నిన్ను ఈ రీతి భావించి కీర్తించిన సచ్చిదానంద భావంబురాకుండునా, సచ్చిదానంద భావంబురాకుండునా. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు, ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు, ప్రకృతే సర్వంబు ముస్తాబు చేయు. పరదేవత పాదార విందార్పణ వస్తు.